క్రీస్తునందు ప్రియమైన వారులారా, మన బైబిల్ అధ్యయనములో యెహోషువ గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు ఈ గ్రంథములో ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశంలో ఉన్నటువంటి కనానీయులను వారు సంహరించి ఏ రీతిగా ఆ ప్రాంతాన్ని వారు స్వాధీనపరుచుకున్నారో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు వారు బానిసత్వంలో ఉన్నారు. అంతకుముందు అది అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని నీ సంతానానికి నేను స్వాస్థ్యముగా ఇస్తాను అని పితరుడైనటువంటి అబ్రహాము గారితో దేవుడు వాగ్దానం చేశారు. అయితే యాకోబు యోసేపు కాలములో యాకోబు సంతానమంతా కూడా ఐగుప్తు దేశానికి రావడం, అక్కడ వారు స్థిరపడము, ఆ తర్వాత నాలుగు వందల సంవత్సరాలు ఆ దేశంలో వారందరూ కూడా బానిసలుగా జీవించడం, ఆ విషయాన్ని మనమందరము కూడా బైబిల్లో చదువుతూ ఉన్నాం. అయితే ఈ నాలుగు వందల సంవత్సరాల్లో ఇతర ప్రజలు అంటే అన్యులు వచ్చి ఆ దేశాన్ని స్వాధీనపరుచుకొని అందులో వారు నివసించడం మొదలుపెట్టారు. అయితే ఐగుప్తులో నుండి ఎప్పుడైతే వారు బయటకు వచ్చారో మోషే గారి నాయకత్వంలోనూ, ఆ తరువాత యెహోషువ గారి యొక్క నాయకత్వములోనూ కనాను దేశమునకు వారు బయలుదేరి వెళ్తూ ఉన్నారు. అయితే ఆ కనానుకు వచ్చినటువంటి తరువాత ఆ ప్రాంతములో సుమారుగా ఏడు జాతుల వారు నివాసం చేస్తూ ఉన్నారు. ఆ కనాను దేశంలో విగ్రహారాధన, లైంగిక పరమైనటువంటి పాపములు ఇవన్నీ కూడా జరగడము వారు చూచినప్పుడు దేవుడు వారితో చెప్పాడు కదా, వారిని సంహరించి మరలా మీ దేశాన్ని మీరు స్వాధీనపరచుకునండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకొరకు దేవుడు అసలు ఆ ప్రజలను శిక్షించమని చెప్పాడు? ఆ విషయాన్ని మనం నేర్చుకోబోతూ ఉన్నాం. దేవుడు చంపమని ఆజ్ఞాపించినటువంటి కనాను దేశీయులు సొదొమ గొమొర్రా ప్రజల వలె వారు శిక్షించబడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే సొదొమ గొమొర్రాలో ఉన్న ప్రజలు ఎందుకొరకు శిక్షించబడ్డారు అంటే, భయంకరమైనటువంటి విగ్రహారాధన పాపమును వారు చేస్తూ ఉన్నప్పుడు లైంగికపరమైనటువంటి కొన్ని భ్రష్టమైనటువంటి కార్యాలు అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనము చేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా నోవహు కాలములో కూడా అనేక మంది ఇట్లాంటి లైంగిక పరమైనటువంటి పాపాలతోనే వారు భ్రష్టు పట్టిపోయినప్పుడు నోవహు కాలములో కూడా దేవుడు ఆ లోకమంతటిని కూడా నీటి చేత నాశనము చేసినట్లుగా ఆదికాండము ఆరవ అధ్యాయము పదకొండవ వచనములో మనం చూస్తూ ఉన్నాం. ఈ కనానీయులు కూడా లైంగిక సంబంధమైనటువంటి పాపాలను మరియు అపవాది యొక్క పూజను వారు చేస్తూ ఉన్నారు గనుక ఆ దేశము వారిని వెళ్ళగక్కెను అని లేవియా కాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ఆ విషయాలు మనం చదువుకుంటూ ఉన్నాం. దేవుడు కనానీయులను నాశనము ఎందుకు చేశాడో స్పష్టమైనటువంటి కారణాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఏ దేశములోనైనా సరే కలుషితపరిచేటువంటి ప్రభావములు ఉన్నప్పుడు ఆ ప్రజలను నాశనము చేయుట ద్వారా ఆ దేశాన్ని శిక్షించాలి. లేకపోతే వారి ప్రభావము విస్తరించి ఇతరులు కూడా కలుషితము అయ్యేటువంటి ప్రమాదం ఉంది. దేవుడు మొట్టమొదటిగా ఆది దంపతులైనటువంటి ఆదామవ్వకు ఏం చెప్పాడు అంటే, మీరు నా స్వభావములో పిల్లలను కనండి, నా స్వభావములో ఉన్న పిల్లల చేత ఈ భూమంతా కూడా నింపబడాలి అని దేవుడు సంకల్పించి వారిరువురును కూడా ఏకం చేశాడు. కానీ ఆది దంపతులైన ఆదాము అవ్వ ఎప్పుడైతే పాపం చేశారో పాప స్వభావంలోనే పిల్లలను కనడం మొదలుపెట్టారు. నోవహు కాలం వచ్చేసరికి బలత్కారుల చేత ఈ భూమంతా కూడా నింపబడింది అని పరిశుద్ధ లేఖన భాగంలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఒక మంచి వైద్యుడు ఒక వ్యక్తి పాదములో ఉన్నటువంటి ఆ కుళ్ళు ఏదైతే ఉందో శరీరం అంతటిని కూడా పాడు చేయకుండా ఉండాలి అని ఏ విధంగా దాన్ని కోసివేస్తాడో ఆ విధంగానే ప్రేమామయుడైనటువంటి దేవుడు అంటే కొంతమంది ప్రజలను కూడా దేవుడు ఆ రీతిగానే సంహరిస్తాడు. ఎందుకంటే వారి ద్వారా ఈ భూమి నాశనము కాకుండా ఉండాలి అని. ఒక వైద్యుడు ఎవరిదైనా పాదాన్ని కోసివేయడం ఒకవేళ చూశారనుకోండి, మనకు వైద్యం సరిగా తెలియకపోతే మనం అనుకుంటాం కదా, అయ్యో ఆ వైద్యుడు తప్పు చేస్తున్నాడు, ఆ వ్యక్తిని ద్వేషించి ఆ కాలు తీసేస్తున్నాడు అని వైద్యం తెలియని వారు అలా అనుకుంటారు. కానీ అది సత్యం కాదు. వైద్యుడు దాన్ని ప్రేమతోనే చేస్తున్నాడు. ఆ విషయాన్ని మనము గ్రహించాలి. లోకాన్ని కూడా కలుషితపరిచేటువంటి వారిని నాశనము చేయడం ద్వారా దేవుడు కూడా లోకం పట్ల ప్రేమతో వ్యవహరిస్తున్నాడు అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయిచు ఉన్నాను. నోవహు కాలములో జలప్రలయము ద్వారా ఆ జనాభానంతటిని కూడా దేవుడు ఎందుకొరకు తుడిచివేశాడు అంటే, వారు అపవిత్రాత్మల చేత నింపబడి మానవ జాతినంతటిని కూడా వారు నాశనము చేస్తూ ఉన్నారు. మరి రాబోయేటువంటి తరము కూడా ప్రమాదములో పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఆ తరము వారందరినీ కూడా దేవుడు తుడిచివేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. క్రొత్త నిబంధన పరిశుద్ధ బైబిల్ గ్రంథములు కూడా మనం గమనించినప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు మనం చదువుకుంటే, ఒక వ్యక్తిని ఆత్మీయతలో నుండి దారి మళ్లించినందుకు అపోస్తులుడైనటువంటి పౌలు ఆ వ్యక్తిని గ్రుడ్డితనముతో మొత్తినట్లుగా ఆ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం యెహోషువ గ్రంథములో చదివేది ఏమిటంటే, కనానీయుల హత్య గురించి కాదు కానీ ఆ దేశమును పవిత్రపరచడానికి దేవుడు చేసినటువంటి ఒక వైద్యాన్ని గురించి ఆ భాగములో మనము చదువుతాం. అనేక సంవత్సరాల ముందు అబ్రహాము కనాను దేశములో నివసించినప్పుడు అక్కడ కనానీయులు ఉన్నారు. కానీ దేవుడు అప్పుడు కనానీయులను నాశనం చేయలేదండి. దేవుడు నాలుగు వందల సంవత్సరాలు వేచి ఉన్నాడు. ఎందుకంటే ఆయన అబ్రహాముకు చెప్పినట్లుగా ఆ సమయమందు కనానీయుల పాపము ఇంకా పండలేదు. ఆదికాండం పదిహేనవ అధ్యాయము పదహారవ వచనము నుండి మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఉదాహరణకు మనము పండినటువంటి మామిడికాయలనే కోసుకుంటాం. అది ఏదైనా కావచ్చు, ఒక ఫలం అది పండినప్పుడు ఆ కాయలు మాత్రం మనం కోస్తామండి. దేవుడు కూడా తీర్పు తీర్చే ముందు మానవుని పాపము పండే వరకు ఆయన వేచి ఉంటాడు. అది సొదొమ గొమొర్రా పట్టణస్థుల ఎడల దేవుడు అలాగే వేచి ఉన్నాడు. వారి పాపము పండినప్పుడు దేవుడు వారికి తీర్పును తీర్చాడు. కనానీయుల విషయము కూడా అంతే. అబ్రహాము కాలములో కనానీయులను నాశనం చేయలేదు, కానీ నాలుగు వందల సంవత్సరాల తర్వాత వారి పాపము పండిన తర్వాత దేవుడు ఇశ్రాయేలు ప్రజల ద్వారా కనానీయులను నాశనం చేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇశ్రాయేలు ప్రజలు కూడా కనాను దేశానికి వచ్చి వారు ఏడు వందల సంవత్సరాలు అక్కడ నివసించిన తరువాత కనానీయులు ఏ తప్పు చేశారో అదే పాపాన్ని ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు చేయడం ప్రారంభించారు. ఆ కారణాన్ని బట్టి అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దాన భూమిలో పాపము ఉండకూడదు కనుక దేవుడు ఇశ్రాయేలు ప్రజలను కూడా తరిమివేసినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అష్షూరు దేశానికి వారు అప్పగించబడ్డారు. ఆ తర్వాత ఇక ఇశ్రాయేలు ప్రజలు ఏమైపోయారో కూడా మనకు తెలియదు. అయితే నూట ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత దక్షిణ రాజ్యమైనటువంటి యూదా రాజ్యము కూడా దేవుని ప్రవక్తల యొక్క సందేశాలను వారు తృణీకరించారు. వారి పాపము కూడా పండినప్పుడు దేవుడు బబులోను సామ్రాజ్యానికి వారిని అప్పగించినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుడు పక్షపాతి కాడు. కనానీయులైనా ఇశ్రాయేలీయులైనా యూదా దేశము వారైనా ఆయన ప్రమాణాలు ఒక్కటే. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఆయన ప్రజలు ఆయన ప్రమాణాలను ధిక్కరించి ఆయన ప్రవక్తలను నిర్లక్ష్యం చేస్తూ జీవిస్తే ఆయన వారిపైన కూడా ఇదే వైద్యాన్ని చేస్తాడు.
దేవుడు మన విషయంలో కూడా అదే చేస్తాడండి. ఒకవేళ దేవుడు నీ పాపాన్ని లెక్క చేయటం లేదు అంటే, లేదా నీ పాపాన్ని ఆయన శిక్షించడం లేదు అంటే, దేవుడు నిన్ను ప్రేమించడం లేదు అని దాని అర్థం. ఎందుకంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాట, మనము ఆయన కుమారులైతే, ఆయన మన తండ్రి అయితే, తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడో? శరీర సంబంధమైనటువంటి తండ్రులు ఏ రీతిగా పిల్లలను శిక్షిస్తారో ఆ రీతిగానే దేవుని ద్వారా మనము శిక్షించబడుతున్నాము అని హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయములో ఆరవ వచనము నుండి పదవ వచనం వరకు ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. ఏ తండ్రి కూడా ఆ పిల్లలు జబ్బులతో ఉండాలి అని కోరుకోడండి. అదే రీతిగా మన దేవుడు కూడా మనము పాపములో ఉన్నప్పుడు ఆ రీతిగా సంఘాన్ని లేకపోతే తన ప్రజలను ఆయన విడిచిపెట్టడు, వారిని తప్పకుండా ఆయన శిక్షిస్తాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కనుక దీని సారాంశం ఏమిటంటే, దేవుడు ఎందుకొరకు ప్రజలను శిక్షిస్తాడు అంటే మనలను ఆయన ప్రేమించుచున్నాడు కాబట్టి ఆయన శిక్షిస్తాడు. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.